Hi friends, welcome to my channel. CC ఫుటేజీని తీసుకువచ్చి వరలక్ష్మి తప్పు చేయలేదని నిరూపించిన వెన్నెల షాక్లో విష్ణు. నిజంగానే వరలక్ష్మి తప్పు చేయలేదని వెన్నెల నిరూపించబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. వేదవతి అయితే వరలక్ష్మి మీద కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నన్ను చంపాలని చూసిన దాని చేతే వండించుకొని దాంతోనే వడ్డించుకొని కూడా తింటున్నాను. అసలు నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదు. నన్ను చంపాలనుకుంది నా ముందే ఇలా తిరుగుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాం. కేవలం నా కొడుకు గురించి నిన్ను భరిస్తున్నాను అని వరలక్ష్మిని అంటూ ఉంటుంది వేదవతి. అప్పుడే ఇక విహారి అయితే ఆ రోజు అక్క వల్లే మీరు బ్రతికున్నారు, అసలు అది మీ వాయిసే కాదు, వేదవతి గారి వాయిసే కాదు అని విహారి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక విహారిని నోరు ముయ్యి విహారి, నువ్వేమీ మాట్లాడుకో అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ధర అయితే మా అమ్మ నా మీద ఇన్ని అబద్ధాలు చెప్పి మేమే తప్పు చేశామని నిందలు వేస్తే మేమెందుకు ఊరుకుంటాను, అయినా అసలు వేదవతి ఆంటీయే మాట్లాడిందని నా దగ్గర ఫోన్ రికార్డు కూడా ఉంది అని ధర అయితే ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది వరలక్ష్మి విష్ణుని. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే విష్ణు గారు ఆ రోజు నేనే కాపాడాను అత్తయ్య గారిని అని అంటూ ఉంటే ఇక చాలు, అసలు నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది, నిన్ను చూస్తుంటేనే నేను భరించలేకపోతున్నాను, కేవలం నా పిల్లల గురించి నిన్ను భరిస్తున్నాను తప్ప నువ్వంటేనే నాకు అసహ్యం అని విష్ణు అయితే అంటూ ఉంటాడు. విష్ణు అన్న మాటలకి చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఇక కుమిలిపోతూ బయటికి ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అలా ఏడుస్తూ వెళ్ళిపోయిన వరలక్ష్మి దగ్గరికి వెన్నెల వైష్ణవి ఇద్దరు కూడా వెళ్తారు. అప్పుడు ఇక వెన్నెల అయితే ఆ రోజు నానమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్ళింది నువ్వు, నానమ్మకి స్పృహ కూడా రాలేదు, అలాంటిది నానమ్మ ఫోన్లో ఎలా మాట్లాడుతుందమ్మా అని వెన్నెల అంటూ ఉంటుంది. ఆ విషయం మీ నాన్నకి అర్థం కావడం లేదో, చుట్టుపక్కల వాళ్ళు చెప్పే అబద్ధాలు వింటున్నారు తప్ప నేను చెప్పే నిజాన్ని తను వినిపించుకోవడం లేదో అని వరలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. మీ నాన్న గురించి తన కుటుంబం గురించి మీరే దగ్గరుండి చూస్తున్నారు, వాళ్ళు నన్ను ఎంతలా అవమానిస్తున్నారో, కానీ నా గుండెల నిండా బాధున్నా మీకోసం నేను ఇక్కడే ఉంటాను, ఈ 6 నెలలు మీకోసం ఎన్ని అవమానాలైనా నేను భరిస్తాను అని పిల్లలిద్దరినీ కూడా దగ్గరికి తీసుకొని కుమిలిపోతూ ఉంటుంది. నాకు మీరు తప్ప వేరే ఎవరూ లేరమ్మా, మీరే నా ప్రపంచం, మీరే నా ప్రాణం, నన్ను ప్రేమించి నువ్వే ప్రాణం అని పెళ్లి చేసుకున్న నా భర్త ఈరోజు నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని స్టేజ్కి వచ్చేశారు. ఇక నాకు ఎటువంటి ఆశలు లేవో అని బాధపడుతూ ఉంటుంది వరలక్ష్మి అయితే.
అప్పుడే ఇక విహారీ పిల్లల దగ్గర అంటూ ఉంటాడు, ఆ రోజు వెన్నెల మనమిద్దరమే కదా హాస్పిటల్లో జాయిన్ చేసింది, అలా మాట్లాడుతున్నారేంటి, అక్క పాపం చూడండి ఎంత బాధపడుతుందో అని విహారీ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక విహారీ అన్న మాటలకి వెన్నెల అయితే అంటూ ఉంటుంది. ఇక వెన్నెల అయితే ఆ రోజు హాస్పిటల్లో సీసీ ఫుటేజీలు ఉంటాయి, అలా డాక్టర్కి కూడా తెలుస్తుంది కదా, మనం ఒక పని చేద్దాం విహారీ, ఆటో తెయ్యి అని అంటూ ఉంటారు పిల్లలిద్దరూ కూడా. వెన్నెల వైష్ణవి పిల్లలిద్దరూ కూడా ఇక వెళ్తారు హాస్పిటల్కి అయితే. హాస్పిటల్కి వెళ్ళి అక్కడే ఉన్న డాక్టర్ని అయితే అడుగుతూ ఉంటారు, డాక్టర్ ఆ రోజు వేదవతి గారిని మీ హాస్పిటల్కి తీసుకొచ్చాం గుర్తుందా మీకు అని అనగానే, అవునమ్మా గుర్తుంది, మరి ఆ రోజు ఆవిడ స్పృహలోకి రావడానికి ఎంతసేపు పట్టింది డాక్టర్ అని అడుగుతూ ఉంటుంది వెన్నెల. ఆ రోజు ఆమె స్పృహలోకి రావడానికి 24 గంటలు పట్టిందమ్మా అని అనగానే, మరి 24 గంటల్లో ఆవిడకి స్పృహ వచ్చి ఎవరికైనా ఫోన్ చేసుకున్నారా అని వెన్నెల అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఎవరికి ఫోన్ చేయలేదు, అసలు ఆ ఫోన్ చేసే స్టేజ్లో ఆవిడ లేదు కదా, ఆవిడ్ని హాస్పిటల్ తీసుకొస్తులోకే తను స్పృహ కోల్పోయింది. తరువాత వాళ్ళ అందరూ వచ్చాక మీ నాన్నగారు విష్ణు గారిని చూసి మాత్రమే తను స్పృహలోకి వచ్చింది అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇక వెన్నెల అడుగుతూ ఉంటే వైష్ణవి వీడియో తీస్తూ ఉంటుంది డాక్టర్ని. సరే డాక్టర్, అలాగని కొంచెం ఈ లెటర్ రాసి దీని మీద సంతకం పెట్టండి, ఎందుకంటే ఆ రోజు మా నానమ్మని చంపాలనుకుంది మా అమ్మాయి అని మా అమ్మ మీద నిందలు వేస్తున్నారు డాక్టర్, అందుకని అని అడుగుతూ ఉంటుంది వెన్నెల. అప్పుడే ఇక డాక్టర్ అయితే, నిజంగా మీలాంటి కూతుర్ని కన్నందుకు మీ అమ్మ చాలా గ్రేట్ అమ్మా, సంతకం పెడతాను అని పెట్టి, ఆ రోజు సీసీ ఫుటేజ్ కూడా ఉంటుంది కదా డాక్టర్, దయచేసి ఆ సీసీ ఫుటేజ్ని కూడా నాకు ఇప్పించండి అని వెన్నెల రిక్వెస్ట్ చేస్తుంది. డాక్టర్ వెన్నెలకి వైష్ణవికి చాలా సహాయం చేసి సాక్ష్యాలు అన్నీ కూడా ఇస్తారు. అప్పుడే ఇక ఆ సాక్ష్యాలు తీసుకొని ఇక వెన్నెల వైష్ణవి ఇంటికి వెళ్తారు. వెన్నెల వైష్ణవి ఆటోలో నుంచి రావడం చూసిన వరలక్ష్మి, అసలు ఎక్కడికి వెళ్ళారు మీరు, ఎందుకు ఆటోలో వెళ్లాల్సి వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. అది తర్వాత చెప్తామమ్మా, డాడీ లోపలున్నారా అని అడుగుతూ ఉంటారు పిల్లలైతే. ఉన్నట్టున్నారమ్మా, అందరూ హాల్లో కూర్చొని ఉన్నారు అని వరలక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పుడే నువ్వు కూడా లోపలికి రామ్మా అని చెయ్యి పట్టుకొని వైష్ణవి లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది వరలక్ష్మినైతే. అప్పుడే ఇక పిల్లలిద్దరూ వరలక్ష్మిని లోపలికి తీసుకురాగానే విష్ణు అయితే ఎక్కడికి వెళ్ళిపోయారమ్మా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఏం లేదు నాన్న, ఉదయం అమ్మని చూస్తే అసహ్యంగా ఉంది, మీ అమ్మని చంపాలన్నందుకు అమ్మని చంపేయాలంత కోపంగా ఉంది అని మీరన్నారు కదా, కాబట్టి మా అమ్మ మీద మీరు అన్ని నిందలు వేస్తుంటే మరి మేమెందుకు చూస్తూ ఊరుకుంటాము? మీ అమ్మనంటే మీకు ఎంత కోపం వస్తుందో మరి మా అమ్మని అంటే మాకు అంతే కోపం వస్తుంది కదా. చెయ్యిరాని నేరానికి అమ్మ శిక్ష అనుభవిస్తూ ఉంటే కూతుళ్ళుగా చూస్తూ ఎలా ఊరుకుంటాం అనుకుంటున్నావు నాన్న? అందుకే తీసుకొచ్చాము చూడండి అని విష్ణు చేతికి ఇక ఫోన్ ఇస్తారు. ఫోన్ ఇచ్చి ఫోన్లో ఉన్న వీడియోని చూడమంటారు. అప్పుడే ఇక విష్ణు అయితే వీడియోని చూస్తాడు. ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. తరువాత వేదవతి చూస్తుంది. వేదవతి చూసి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదిగోండి డాక్టర్ సంతకం పెట్టిన ఈ లెటర్, మళ్ళీ ఆ సీసీ ఫుటేజ్ కూడా ఫేక్ అనుకుంటారు అని అంటూ ఆ డాక్టర్ సంతకం పెట్టిన లెటర్ని కూడా ఇచ్చేస్తారు విష్ణుకైతే. ఇక విష్ణు ఆ లెటర్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు అర్థమైందా నానమ్మ మీకు? మీరు స్పృహలోకి రావడానికి 24 గంటలు పట్టింది. అమ్మ పెళ్ళి ఆపడానికి వచ్చిన తర్వాత 2 గంటలకే పోలీసులకి ఫోన్ చేసి నానమ్మ నన్ను చంపాలనుకుంది వరలక్ష్మి అని కంప్లైంట్ ఎలా ఇచ్చింది నానమ్మ? చెప్పండి నానమ్మ చెప్పండి. ఇప్పటికైనా తెలుసుకోండి, అమ్మ మిమ్మల్ని చంపాలని చూడలేదు, అమ్మ మిమ్మల్ని కాపాడింది అని పిల్లలిద్దరూ కూడా వేదవతికి విష్ణుకి కూడా వరలక్ష్మి తప్పు చెయ్యలేదని నిరూపిస్తారు. అది చూసి ధర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. వామ్మో, వీళ్ళు పిల్లలు కాదు పిడుగులు, ఎలాంటి సాక్ష్యాలు తీసుకువచ్చారో అని అంటూ ఉండగా అప్పుడే ధరాని ఫోన్ అడుగుతూ ఉంటాడు విష్ణు. నా ఫోన్ ఎందుకు అని అడుగుతూ ఉంటే, నీ ఫోన్ కాదు, నిన్న నీ ఫోన్లో వాయిస్ రికార్డు ఉంది కదా అది అని అనగానే ఫోన్ ఇస్తుంది. ఫోన్లో వాయిస్ రికార్డ్ అయితే వింటుంది. ఇక వింటాడు విష్ణు అయితే అది ఫేక్ వాయిస్ అని అప్పుడు విష్ణుకి అర్థమైపోతుంది. అప్పుడే విష్ణు అయితే వరలక్ష్మి వంకాల చూస్తూ ఉండిపోతాడు. వేదవతి కూడా తను చేసిన తప్పుకి తలంచుకుని ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూస్తారు.